గత వైసీపీ ప్రభుత్వం ఏపీఎస్ఆర్టీసీని పూర్తిగా నిర్వీర్యం చేసిందని ఏపీ రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి విమర్శించారు. కడప డిపోలో నూతన బస్సులను ఎమ్మెల్యే మాధవిరెడ్డి, టీడీపీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి కలిసి మంత్రి రాంప్రసాద్ రెడ్డి ప్రారంభించారు. రాష్ట్రంలో నిర్వీర్యమైన వ్యవస్థలను నారా చంద్రబాబు నాయుడు గాడిలో పెట్టేందుకు చర్యలు చేపట్టినట్లు తెలిపారు. త్వరలో రాష్ట్ర ప్రజలకు పద్నాలుగు వందల ఆర్టీసీ బస్సులు అందుబాటులోకి రానున్నాయని స్పష్టం చేశారు. తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలులో చిత్తశుద్ధితో ఉందని హామీ ఇచ్చారు.
సహస్రేభ్యాయ దేవం విశ్వేభ్యాయ దేవం నమో గణపతిభ్యశ్చ దేవత సహస్రో దేవం దేవతి రోచనో రోచస్మాగ్నో దేవత విశ్వం గురుదేవతాభ్యాయ తిష్టతి ప్రోధేవం తస్మా అగ్నమేద దేవత విశ్వేభ్యాయ దేవం గణపతిభ్యశ్చ దేవతి నారాయణాయ దేవం తస్మా అగ్నమేద వేదాహం తస్మా అగ్నమీ వృషం దేవదేవోం నమస్యందేభ్యాయ దేవతి హృదం హస్తం ప్రక్షాళ్యామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి పాదయోః పాద్యం పాద్యం. ఓం ధూపః సర్వభూతానాం ధూపోయం ప్రతిదిగ్రతాం ధూపదీపానంతరం పరికల్పయామి. ఓం నమస్యంతే జాతవేదాభ్యాయ దేవత ఓం నీరాజస్యంతే దేవతభ్యో దేవత విశ్వం గురుదేవతాభ్యాయ తిష్టతి. శ్రీమహాదేవం దేవత స్వచ్ఛం అగ్నేనం దేవతేభ్యాయ దేవతస్మకృవంద దేవత విశ్వేభ్యాయ దేవం సర్వతిష్టతి. వేతార్థ గణపతజే వేతార్థ గణపతి మూల నివాసాయ వాసుదేవ ప్రియాయ రక్షకాయ మణిరక్షకాయ ఓం నమో గణపతిభ్యశ్చ దేవత అస్మాగ్నో దేవతాభ్యాయ తిష్టతి. మహా.
అన్న ఒకసారి ఇటు.
పట్టించుకోలేదు దాని గురించి నేను. యాడ దూరంగా ఉండవు, దగ్గర ఉంటే.
ఓకే.
అందరికీ నమస్కారం. ఏపీఎస్ఆర్టీసీ చరిత్రలోనే ఇది ఒక స్వర్ణయుగం. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో ఏపీఎస్ఆర్టీసీ పూర్తిగా నిర్వీర్యమైంది. రెండు నెలల ముందు ఆంధ్ర రాష్ట్రంలో telugu desam party అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏ ఏ సంస్థలు దెబ్బతిన్నాయో, ఏ ఏ సంస్థలు నిర్వీర్యమైనాయో గత ఐదు సంవత్సరాల్లో దానిలను గాడిలో పట్టే విధంగా ఈరోజు చర్యలు తీసుకుంటున్నాం. ముఖ్యంగా మన andhra pradesh రాష్ట్ర ప్రజల యొక్క జీవితాల్లో ఏపీఎస్ఆర్టీసీకి ఒక చిరస్మరణీయ స్థానం ఉంది. సూర్యుడు ఎక్కడి వరకు పోతాడో అక్కడ వరకు ఏపీఎస్ఆర్టీసీ బస్సు కుగ్రామాల్లో కూడా పర్యటిస్తుంది. ముఖ్యంగా పేద ప్రజలకు ఈరోజు మనం ఇస్తున్న బియ్యము, పెన్షన్ ఎలాగో ఏపీఎస్ఆర్టీసీ ప్రయాణం కూడా అంత గొప్పది కాబట్టి నిర్వీర్యమైన ఏపీఎస్ఆర్టీసీని గాడిలో పెట్టే విధంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం రవాణా శాఖ ఏపీఎస్ఆర్టీసీ చర్యలు తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే సుమారు పద్నాలుగు వందల బస్సులు ఈరోజు రోడ్లపైకి రావడం జరుగుతూ ఉంది. ఇది నాలుగు వందల బస్సులు ఇప్పటికే వచ్చాయి. ఇంకా వెయ్యి బస్సులు కూడా రాబోయే కాలంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అందుబాటులోకి వస్తున్నాయి. ముఖ్యంగా ఏపీఎస్ఆర్టీసీలో రేపు రాబోయే కాలంలో కూడా పూర్తిగా విద్యుత్తో నడిపే బస్సులను ఆంధ్ర రాష్ట్రంలో ప్రవేశపెట్టేదానికి రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తున్నాయి. రాబోయే ఐదు సంవత్సరాల్లో సుమారు మూడు వేల నుంచి నాలుగు వేల బస్సులను ఏపీఎస్ఆర్టీసీ గ్రామాలకైతేనే పట్టణాలకైతేనే నడిపేదానికి సిద్ధంగా ఉంది. ప్రజలు ఒకటే గమనించల్లా, ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజలు పెట్టిన నమ్మకానికి ఏ విధంగా వమ్ము చేసుకోకుండా ఏ ఏ సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతున్నామో ఆ సంక్షేమ పథకాలన్నిటినీ నూటికి నూరు పాలు చిత్తశుద్ధిగా ప్రజలకు అందించేదానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.